Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు subscribe చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇది వచ్చేసి కోళ్ళకు సంబంధించిన వీడియో కాదు, మన ఛానల్ సంబంధించిన వీడియో. మనకైతే ప్రజెంటు గూగుల్ pin వచ్చింది. Monetization అయినాక టెన్ dollers అయినాక వస్తుంది కదా. మన ఛానల్కి అయితే Monetization నవంబర్ ఎండింగ్లో అయింది, ట్వంటీ ఫిఫ్త్ అలాగా. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అది ఏదో చిన్నది గ్రాఫికల్ కంటెంట్ వైలెన్స్ అని వచ్చి మళ్ళీ Monetization పోయింది. రీసెంట్గా మే ట్వంటీ సెవెంత్న మళ్ళీ రీఅప్లై చేసుకునే ఆప్షన్ వచ్చింది, మళ్ళీ చేసుకున్నాను. రీఅప్లై చేసిన వెంటనే Monetization యాక్సెప్ట్ చేశారు. మే ట్వంటీ సెవెంత్న అయింది ఇది. ఆ వెంటనే address verification, PAN card verification అన్నీ పూర్తయినాయి. సో ఇది వెరిఫికేషన్ అయినాక ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపు మనకు వచ్చింది. ఇది వచ్చేసి ఇందులో ఒక pin ఉంటుంది. ఆ pin వెరిఫికేషన్ చేస్తే ఆల్మోస్ట్ మనీ ట్రాన్సాక్షన్ వెరిఫికేషన్ పూర్తయిపోయినట్టే. ఇక మనకి హండ్రెడ్ dollers అయితే ఇంకా మనీ పడిపోద్ది. ఇదిగోండి వచ్చిన కవర్ ఇదే, గూగుల్ ఆఫీస్ అంట, ముంబై నుంచి వచ్చింది ఇది. నా channel ఆల్మోస్ట్ Monetization పోయింది కదా, మళ్ళీ అవుద్దా లేదని భయపడ్డాను. అలాంటిది Monetization అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఈ adsense pin కూడా వచ్చింది. ఇదైతే సీక్రెట్ pin అనమాట. ఇది అయితే బయట ఎవరితోనూ షేర్ చేసుకోకూడదు, అక్కడ మెన్షన్ చేసే ఉంటుంది పర్టికులర్గా. ఖచ్చితంగా మనం ఎవరికి ఎట్టి పరిస్థితుల్లో షేర్ అయితే చేయకూడదు. ఇదిగోండి ఇక్కడైతే ఐడెంటిఫికేషన్ వెరిఫికేషన్ అయిపోయింది. ఇప్పుడు చూడండి కింద అడ్రస్ వెరిఫికేషన్ అవ్వాలంటే ఇక్కడ ఈ కింద ఇదిగోండి ఇక్కడ సిక్స్ డిజిట్స్ pin అనమాట. ఇది సిక్స్ డిజిట్స్ pin వస్తుంది. ఈ pin ఇందులో ఎంటర్ చేస్తే ఇంకా అంతే కథం, మనం ఆల్ వెరిఫికేషన్స్ అయిపోయినట్టే. ఇంకా హండ్రెడ్ dollers అయితే మనకి ఇంకా పేమెంట్ పడిపోద్ది. నెక్స్ట్ ఆ pin ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే క్లోజ్. ఎంటర్ చేసాను, సబ్మిట్ చేసేస్తున్నాను. చూడండి address verification completed. Channel full ఫ్లెడ్జ్గా Monetization అయ్యి మనీ పేమెంట్ రావడానికి ప్రజెంట్ రెడీగా ఉంది. కానీ ఇప్పటికీ ప్రజెంట్ నా దగ్గర ఉన్న ఎంత తెలుసా, ఓన్లీ ఫోర్టీన్ dollers అంతే. ఈ కోల్డ్ ఫీల్డ్లో అయితే అసలు యూట్యూబ్ ఛానల్లో ఏదో జస్ట్ మనం సేల్స్కి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటానికి తప్ప యూట్యూబ్ నుంచి అయితే పెద్దగా రావు. పెద్ద పెద్ద ఛానల్స్ వస్తాయేమో కానీ మనదైతే చిన్న ఛానలే. ప్రజెంట్ అయితే ఈ వీడియో చేసేపటికి మన ఛానల్ సబ్స్క్రైబర్లు ఆరు వేల ఐదు వందల నలభై ఒక్క మంది ఉన్నారు. నా ఛానల్ పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మధ్యలో two times three times strikes పడి ఛానల్స్ ఒక టూ టైమ్స్ పోయి ఇలా రావడం వల్ల గ్రోత్ చాలా స్లోగా ఉంది. కానీ అడుగడుగునా సపోర్ట్ ఇస్తున్న సబ్స్క్రైబర్లకి, ఫ్రెండ్స్కి అందరికీ thank you, thank you very much.